Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి Andhra Pradesh NEET managementquota not reported students list ఇచ్చారు. Not reported స్టూడెంట్స్ అంటే వాళ్ళు రిపోర్టే చేయలేదు, వాళ్ళకి సీట్ అలాట్ అయింది బట్ రిపోర్ట్ చేయలేదు అనమాట. అలా ఎంతమంది ఉంటారు సార్ స్టూడెంట్స్ అంటే నియర్లీ 364 స్టూడెంట్స్ ఉన్నారు. 364లో category B1, B2 and C, self finance category C also. So ఆ లిస్ట్ ఇచ్చారు. ఓకే సార్, లిస్ట్ ఇచ్చారు. దీని వలన నా వైపు నుండి ఈసారి కట్ ఆఫ్ తగ్గబోతుందని నేను చెప్పబోతున్నాను. ఎలా అని అంటే సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అని అంటే ఆటోమేటిక్గా అన్నింటిలల్లా మనకు ఏమవుతుంది అంటే కాంపిటీషన్ కొంచెం తగ్గుతుంది, కాంపిటీషన్ హెవీగా ఉండదు అనమాట. దాన్ని బట్టి నేనేం చెప్తున్నాను అంటే కట్ ఆఫ్ ఈసారి తగ్గబోతుంది. ఓకే, ఒక్కసారి మనకు లిస్ట్ ఎక్కడిచ్చారు దాని గురించి ఒక్కసారి డిస్కస్ చేద్దాం. నా వైపు నుండి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ మనకు వెబ్సైట్లో సార్ ఎక్కడిచ్చారు సార్ వెబ్సైట్లో అంటే ఆంధ్రప్రదేశ్ నీట్ managementquota గురించి. Okay, NTR university of health and science, దీన్ని క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, 9/9/2025 ఈరోజు వచ్చింది. ఓకే, ఏమని ఇచ్చారు? MBBS management MQ అంటే managementquota 2025-26 list of not reported candidates after phase 1 counselling. ఇది లిస్ట్. నియర్లీ 16 పేపర్స్ ఉంటుంది ఇక్కడ, 16 పేపర్స్ ఉంటుంది. List of not reported candidates after phase 1 counselling. Sir ఎన్ని ఫేజెస్ ఉంటాయి సార్ ఇవి అంటే phase 1, phase 2 and last round mop up round, ఇంకేమైనా మిగిలితే స్ట్రే వేకెన్సీ. బట్ స్టే ఇది ఫేజ్ 1 అనమాట. ఫేజ్ 1 not reported. ఇక్కడ ఇచ్చారు చూడండి 501 మార్క్స్. యాక్చువల్గా ఇన్ని మార్క్స్ ఉన్నాయి అంటే వాళ్ళు యాక్చువల్గా కేటగిరీ బికి సారీ కేటగిరీ ఏలో వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఈసారి 540, 550 ఉన్న వాళ్ళ కూడా ఎయిమ్స్ వచ్చింది కాబట్టి. ఓకే, సో ఇది 501, 497, 496, 496, 495, 493 మార్క్స్ అనమాట. ఇలా ఇచ్చారు లిస్ట్. నేను ఒకసారి ఓవరాల్గా చూపిస్తాను, నా తర్వాత నా అనాలిసిస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇలా 460 ఇక్కడ మనకి ఎలా ఇచ్చారు అంటే ఇక్కడ first registration number, NEET roll number, NEET rank, NEET score, ఈ రెండు చూసుకోండి మీకు కాంపిటీషన్ గురించి. Name of the candidate very క్లియర్గా మీ నేమ్, జెండర్, ఏరియా, ఆంధ్రప్రదేశ్, అదర్సా. ఎందుకంటే B1 అంటే వేరే స్టేట్ వాళ్ళు కూడా కాంపిటీషన్ అవుతారు కదా. ఓకే, అలా అనమాట. B2 అంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, B1లో both Andhra Pradesh and other state వాళ్ళు కాంపిటేట్ అవుతారు. ఓకే, ఏరియా, కేటగిరీ, ఇక్కడ అలాట్మెంట్ చూసుకోండి. అలాటెడ్ B1 B2 Siya, B1 B2 Siya. Okay, అలా క్లియర్గా చూసుకోండి ఒకసారి ప్రతిదీ. ఓకే, ఇలా మొత్తం మనకి ఎన్ని పేపర్స్ ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు అంటే నియర్లీ 16 పేపర్స్ ఇచ్చారు. ఇది 364 స్టూడెంట్స్. ఎంతమంది ఓవరాల్గా 364 స్టూడెంట్స్ not reported అనమాట. ఓకే, అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ ఇప్పుడు not reported కదా, వీళ్ళని రౌండ్ 1కి అలో చేస్తారా అంటే వీళ్ళని కంప్లీట్గా తీసేస్తారా ఇప్పుడు అని అంటే, ఇప్పుడు లైక్ కేటగిరీ ఏలాకంటే ఈ managementquotaలో మీరు రిపోర్ట్ చేయకుండా రౌండ్ 2కి మళ్ళీ ఎలిజిబిలిటీ ఉంటుంది ఫేజ్ 2కి. అదొకటి పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే అలా రౌండ్ 1కి రిపోర్ట్ చెయ్యకుంటే మీరు కౌన్సిలింగ్ నుంచి బయటికి వెళ్ళిపోతారంటే క్లియర్ పిక్చర్ మనకు వచ్చేది. ఇప్పుడు అన్సర్టన్ అనమాట. ఇందులో వాళ్ళు మళ్ళీ రౌండ్ 2 కూడా అప్లై చేసి జాయిన్ కాకుంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, మాకు వస్తుందా రాదా సార్, వస్తుందా రాదా అని. ఓకే, బట్ రౌండ్ 2లో రిపోర్ట్ చేయలేదు, రౌండ్ 1లో వచ్చింది, వీళ్ళు రిపోర్ట్ చేయలేదు, రౌండ్ 2కి ఎలిజిబుల్, ఫేజ్ 2కి ఎలిజిబుల్. ఫేజ్ 2 కూడా సేమ్ మళ్ళీ ఒక గేమ్ ఆడారు, ఆడుతూ పాడుతూ సరే పెట్టి చూద్దామని చాలామంది. ఓకే, మళ్ళీ సీట్ వచ్చింది, not reported, మళ్ళీ రిపోర్ట్ చేయలేరు అనుకోండి, అప్పుడు మాపప్ రౌండ్కి not eligible అనమాట, రౌండ్ 3కి not eligible. So మనం లాస్ట్ వరకు చూడాలన్నమాట, ఎవరు real students to want to join in colleges, మనకు జెన్యూన్గా ఎవరు జాయిన్ అవుతారు అనేది మనకు మాపప్ రౌండ్ వరకు క్లియర్గా తెలుస్తుంది. అందుకే మీరు రౌండ్ 1 చూసి భయపడకండి my dear students and parents. Okay, చూద్దాం ఇప్పుడు నా అనాలిసిస్ నేను చెప్తా. 364 not reported, but these are eligible to round 2కి. ఓకే, దీనివల్ల మనకు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది, ఎందుకంటే కొద్దిమంది క్లారిటీ ఉన్నా సరే వాళ్ళకు కేటగిరీ ఏల సీట్ వస్తుందని 90% తెలిసినా సరే బి కూడా అప్లై చేసి చూద్దాము అనే రకంగా చేసి ఉంటారు. ఓకే, మార్క్స్ మంచిగా ఉన్న స్టూడెంట్స్, సరే ఇది వాళ్ళ రీజన్స్ ఏమని ఉండని వాళ్ళు మళ్ళీ రౌండ్ 2లో గేమ్ ఆడితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఓకే, సరే మనకు కేటగిరీ సి జనరల్ 100+ వరకు ఉన్నట్లున్నారు, కేటగిరీ బి 260+ వరకు, category B, B1 B2. Okay, so ఇక్కడ మనం ఇది చూద్దాం, సార్ మేము మ్యాక్సిమం కేటగిరీ బి అని సెలెక్ట్ చేసుకుంటున్నాము అని అంటే ఒక పాయింట్ ఏమి ఇచ్చానంటే ఇక్కడ if after round 2 not reported then not eligible for last round. ఇదే చెప్పాను, రౌండ్ 2 తర్వాత రిపోర్ట్ చేయకుంటే not eligible అనమాట. That's why mop up round is very important to the students who want to join. 100% join అవ్వాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకు మాపప్ రౌండ్లో క్లియర్ పిక్చర్ వస్తుంది ఆఫ్టర్ సెకండ్ రౌండ్లో. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నియర్లీ 364 స్టూడెంట్స్ not reported కదా. ఓకే, మళ్ళీ వీళ్ళు అప్లై చేశారనుకోండి ఫేజ్ 2కి, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటాము, 364 స్టూడెంట్స్ రిపోర్ట్ చేయలేదు అని అంటే మనం ఎలా ఆలోచిస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నెంబర్ ఉంది 1 2 3 4 5 6 అని, ఏ 7 8 ఇంతవరకు కట్ ఆఫ్ అనుకో.
ఓకే, ఇంతవరకు కట్ ఆఫ్ అయింది అనుకోండి. ఓకే, జస్ట్ ఒక నెంబర్ చెప్తున్నా. ఇప్పుడు మనం ఏమనుకుంటాము, ఇక్కడున్న స్టూడెంట్స్కి సీట్ వస్తుందేమో కదా సార్, ఇప్పుడు 364 స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు ఇక్కడ, అంటే ఇక వీళ్ళందరూ వెళ్ళిపోతారేమో, ఇక వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారేమో, కింద ఉన్న 364 స్టూడెంట్స్కి సీట్ వస్తుందా సార్ అని అనుకుంటాం కదా మనం జనరల్గా. కానీ వీళ్ళు మళ్ళీ వీళ్ళు మంచి స్కోర్ ఉన్న వాళ్ళు అనమాట, వీళ్ళకి ఆల్రెడీ సీట్ అలాట్ అయ్యింది, మంచి స్కోర్ ఉన్నవాళ్ళు. ఓకే, సీట్ అలాట్ అయిన వాళ్ళు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇస్తే కష్టం అవుతుంది అనమాట, కొత్తగా వచ్చే వాళ్ళకి రాకపోవచ్చు ఇక్కడ. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, టెన్షన్ పడకండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే seats are increased, that's why cut off will decrease అవుతుంది ఈ ఇయర్ కట్ ఆఫ్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే. Try up to last round వరకు చూడండి. మీరు జాయిన్ అవ్వాలని డిసైడ్ అయితే 300 ప్లస్ మార్క్స్ ఉంటే సేఫ్ జోనే అనుకుంటున్నాం మేము, 300 ప్లస్ వరకే. ఓకే, ఒక్కసారి నా అనాలిసిస్ చెప్తా చూడండి. 501, 497, 496, 496 వీళ్ళంతా B1 category. B1 Andhra Pradesh వాళ్ళు ఉన్నారు, అదర్స్ కూడా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు others. Okay, 491, 489, 488, 487 marks, 487, 486, okay, 482. వీళ్ళు నాకు తెలిసి కేటగిరీ ఏకి వెళ్ళిపోయారు అనుకుందాం. వెళ్ళిపోతే వీళ్ళు మళ్ళీ పెట్టారు వీళ్ళు వెబ్ ఆప్షన్స్. ఓకే, ఎందుకంటే రౌండ్ 2 రిజల్ట్స్ కూడా రాబోతుంది. ఓకే, ఇలా 475, ఓకే, 475లో ఇగో B2, B1 వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కొంచెం మార్కులు ఎక్కువ వచ్చే ప్లేస్లో B1 B2 రెండు ఉన్నారు, బట్ B1 వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. 467. ఓకే, ఈ రేంజ్లో మనకు 475 to 460 రేంజ్లో B1 category వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అదర్స్. నెక్స్ట్ 459 నుంచి 452 వరకు కూడా B1 వాళ్ళు ఎక్కువనే ఉన్నారు. అంటే B1 B2, B2 మనం జనరల్గా మనం చూసుకునేది B2 కదా, ఆంధ్రప్రదేశ్ మన స్టేట్ స్టూడెంట్స్ B2లో ఎక్కువ అప్లై చేస్తారు కదా, B2 కొంచెం మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు. ఓకే, సో వాళ్ళ రేంజ్ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. 451 నుంచి 440 కూడా మ్యాక్సిమం B1 category ఇలా అలాట్ అయినాయి ఎక్కువ, B1 category. Okay, next 440 నుంచి 427 కూడా కొద్దిమంది B2 ఉన్నారు, B1 వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు మనకు ఒరిజినల్ చెప్తే జనరల్గా 420, 390, 380, 360 ఇలా ఉన్న స్టూడెంట్స్కి టెన్షన్ అవుతుందన్నమాట. పేరెంట్స్ కూడా రెడీ ఉన్నారు కేటగిరీ బిలో జాయిన్ చేద్దాము అని చెప్పేసి. ఎప్పుడైతే 500 నుంచి అప్లై చేస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి సీట్స్ ఇస్తున్నారు, వాళ్ళేమో జాయిన్ అవ్వకుండా not reported పెట్టుకున్నారు. ఇప్పుడు కింద ఉన్న వాళ్ళకి టెన్షన్ అవుతుంది అనమాట. అందుకని మీరు 390, 360, 330, 340 అలా ఉన్న వాళ్ళు టెన్షన్ పడకండి, మాపప్ రౌండ్ వరకు ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఇక చూడండి, 420 నుంచి B2 స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు చూడండి. ఓకే, 427 మార్క్స్ నుంచి 416 వీళ్ళంతా ఇక్కడ నుంచి B2 start అవుతుంది. ర్యాంక్ వచ్చేసి 1,60,099, 1,60,000 అనుకోండి. అక్కడ ఈ రేంజ్ వాళ్ళకి టెన్షన్ అనమాట ఇప్పుడు. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఆ కేటగిరీ ఏలో రాకపోవచ్చు అనేది ఉంటుంది కదా. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ B1 B2 మొత్తం మిక్స్డ్ ఉన్నారు 416 నుంచి, బట్ 407. ఓకే, B1 B2, B1 వాళ్ళు కూడా ఉన్నారు ఎక్కువ, కొద్దిమంది B2. ఇక్కడ B2 వాళ్ళు ఎక్కువ ఉన్నారు చూడండి. ఎక్కడ 397 నుంచి 389 B2 స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. ఓకే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్, ప్యూర్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళకి. ఓకే, ప్యూర్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్. ఇక్కడ ఈ మార్క్ స్టూడెంట్స్కి టెన్షన్ అవుతుంది. 389 389 సేమ్ మార్క్ చూడండి, ఇక్కడ మార్క్స్ ఎక్కువ ఉన్నారు. Okay okay, B2. Okay, next 380 నుంచి 373 కూడా B2 స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. జస్ట్ ఒక ఐడియా కోసం అని చెప్తున్నా. 373 to 364 B2 స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఓకే, అయిపోయిందండి. ఇక 364 నుంచి 275 ఇక్కడ సి, ఇక్కడ నుంచి సి 3 ఈ మార్కులు తగ్గినాయి అనుకోండి. 200 150 180 వాళ్ళకు కూడా వచ్చింది అంటే కేటగిరీ సి, ఇవన్నీ category C, C and NRI ఇక్కడ ఇచ్చారు చూడండి వెరీ క్లియర్గా. ఓకే, 267 వీళ్ళంతా సిఏ, కేటగిరీ అంతా సి అనమాట. ఓకే, సో 203 నుంచి ఇక్కడ 151 మొత్తం సిఏ, తక్కువ మార్కులు ఉన్నాయి సి. ఓకే, 119 మార్క్స్ కూడా సీట్ ఎట్లా వస్తుంది సార్ అంటే ఇగో సి, కేటగిరీ సి అనమాట అది. ఓకే, సో ఇలా అనమాట, ఇది కేటగిరీ సి. అయితే నేను ఇక్కడ ఒక పాయింట్ చెప్తా, ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొద్దిమంది స్టూడెంట్స్ మేము జాయిన్ అవ్వము మేనేజ్మెంట్లా అయినా సరే అప్లై చేస్తున్నారంటే వాళ్ళు ఒక రకంగా బ్లాక్ చేస్తున్నట్లు. My dear students and parents, my dear students, నేను ఏం చెప్తున్నాను అంటే మీకు ఫుల్ క్లారిటీ ఉంది managementquota లో జాయిన్ అవ్వము అని అనుకుంటే, ఇంకా మీరు కేటగిరీ ఏలో మాకు వస్తుంది సార్ సీటు అని అనుకుంటే ఇంకా ఫేజ్ 2లో ఇది ఆప్షన్స్ ఏమి ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఎలాగూ జాయిన్ అవ్వరు కదా, రియల్గా జెన్యూన్గా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. ఓకే, ఇది ఒక సజెషన్. మ్యాక్సిమం జాయిన్ అవ్వరు అనుకుంటున్నా. ఓకే ఓకే, ఇక్కడ ఒక పాయింట్ చెప్తే, నేను ఒకటి విన్న 2 స్టూడెంట్స్ నుంచి 2 పేరెంట్స్ మాట్లాడారు. వాళ్ళు ఒక కాలేజ్ దగ్గరికి వెళ్ళారంట, కాలేజ్ నేమ్ అవన్నీ ఏం రివీల్ చేయట్లేదు. వెళ్ళారు, వాళ్ళు వెళ్ళి మాకు కేటగిరీ బి కావాలి సీటు అని అన్నారంట. వాళ్ళు ఏమన్నారు, ఎన్ఆర్ఐ ఉంది కదా అందులో సీట్ వస్తుంది, మార్క్స్ తక్కువ ఉన్నా సరే మీరు ఎన్ఆర్ఐ పెట్టుకోండి అంటే మేము అంత మనీ పెట్టలేము అన్నారంట. అయితే ఆ కాలేజ్ కొంచెం నార్మల్ కాలేజ్ అనమాట. వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, మీరు కేటగిరీ బి ఫీజే కట్టండి, కేటగిరీ బి ఫీజే కట్టండి, కానీ ఎన్ఆర్ఐల రకంగా మేము సీట్ అలాట్ చేస్తాము అని చెప్తున్నారంట. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి. Okay, giving seat in NRI, కానీ మీరు కేటగిరీ ఫీజే కట్టండి అని చెప్తున్నారంట.
ఓకేనా? సో ఇక్కడ కేర్ఫుల్గా ఉండండి. నా సజెషన్ వాళ్ళు చెప్పింది కరెక్టా రాంగా ఫ్రాడా రియలా జెన్యునా పక్కన పెడితే మీరు రూపాయి ఇవ్వకండి ఫస్ట్ కాలేజ్ వాళ్ళకి, ఒక్క 1 రూపీ కూడా ఇవ్వకండి. అలా మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే చెయ్యండి. ఓకే, ఎక్కడ తిరిగి whatever maybe student should get seat in MBBS college. అదే కదండి పేరెంట్స్ తాపత్రయం, ఫ్యాకల్టీ తాపత్రయం, స్టూడెంట్స్ యొక్క టార్గెట్ కూడా. ఓకే, అయితే మీరు ఒక్క 1 రూపీ కూడా ఇవ్వకండి. మీరు అప్లై చేయండి, కేటగిరీ బి అప్లై చేయండి. వాళ్ళు అన్నట్లు కేటగిరీ సి ఒకవేళ సి అప్లై చేసి సీట్ వచ్చిన తర్వాత మీరు కేటగిరీ బి ఫీజు మాత్రమే కట్టండి అని అంటుంటే మీ నేమ్ what ever maybe me name official వెబ్సైట్లో సీట్ అలాట్ అయినట్లు రావాలన్నమాట. ఓకే, అంతేగాని మీకు ఇక్కడ కనపడదు సీటు కానీ మేము ఇస్తాం సీట్ మీకు, మీరు ఇంత మనీ పేమెంట్ చేయండి అని అంటే మాత్రం అస్సలు నమ్మకండి. మీరు అఫీషియల్ వెబ్సైట్లో మీ నేమ్ ఉండాలి. ఇక్కడ క్లియర్గా ఇక్కడ చూడండి, రిజిస్ట్రేషన్ నెంబర్, తర్వాత రూల్ నెంబర్, నీట్ ర్యాంక్, మీ స్కోరు, మీ నేమ్, మీ జెండర్, ఏరియా, కేటగిరీ, ఇక్కడ అలాటెడ్ సీట్ అని అఫీషియల్ వెబ్సైట్లో మీరు వచ్చి ఉండాలి. వచ్చి ఉండి మీరు ఒకవేళ కేటగిరీ సి ఎన్ఆర్ఐ కిందనే వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కేటగిరీ బి ఫీజే కట్టండి అంటే అప్పుడు మీరు ఏమైనా స్టెప్ తీసుకోండి. ఏదైనా సరే ఆన్ రికార్డు ఉండాలి. ఇది ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోండి. కానీ అక్కడ ఏం రాదు మీ నేము, కానీ మీరు కొంత అమౌంట్ అయితే పేమెంట్ చేయండి అని అలా అంటే మాత్రం మీరు నమ్మకండి. అఫ్కోర్స్ చాలామంది పేరెంట్స్కి స్టూడెంట్స్కి అవేర్నెస్ ఉంది, కానీ ఎవరో ఒకరు ఏదో అవేర్నెస్ లేకుండా ఏదన్నా టెన్షన్లా ఎలాగైనా సరే సీట్ సంపాదించాలని టెన్షన్లా మోసపోవద్దనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా. ఓకేనా my dear students and parents, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది not reported students. Okay, 340 again చెప్తున్నా, 340, 330, 350 మార్క్స్ ఉన్న వాళ్ళు టెన్షన్ పడకండి. ఫేజ్ 2 కూడా చూడండి. ఓకే, ఫేజ్ 2 తర్వాత not reported వస్తుందా, ఇక వాళ్ళు జాయిన్ అవ్వరనమాట, వాళ్ళని రిమూవ్ అప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, మాపప్ రౌండ్లో. సో అంతవరకు వెయిట్ చేయండి. ఇదండి ఈరోజు చెప్పాలనుకుంటున్నది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఓకే, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.